ఇప్పుడు సెలవుల్లో కూడా పిల్లలు మెడిటేషన్ ఇట్లాంటివి చేస్తున్నారనమాట. అయితే వీళ్ళు పెట్టిన డూస్ అండ్ డోంట్స్ ఏంటో చూద్దాం మనం ఒకసారి. ఈ 21 డే డిజిటల్ డిటాక్స్ ప్రోగ్రామ్ లో డూస్ ఏంటంటే, ఫస్ట్ది స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలు ఆడుకోవాలి. సెకండ్ది పుస్తకాలు చదవాలి. థర్డ్ది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ నేర్చుకోవాలి. ఫోర్త్ది ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో పేరెంట్స్ కి హెల్ప్ చేయాలి. ఫిఫ్త్ది ఇది పేరెంట్స్ కి, పిల్లల్ని పొలాలకు తీసుకెళ్లి అగ్రికల్చర్ కి సంబంధించి, ఫార్మింగ్ కి సంబంధించి వాటి గురించి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇది పేరెంట్స్ కి అనమాట. సిక్స్త్ది ఇది కూడా పేరెంట్స్ కే, వాళ్ళు ఏమైనా మంచి పని చేసినప్పుడు వాళ్ళని చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి రివార్డ్ చేయండి. సో that అది హెల్ప్ అవుతుంది వాళ్ళకి ఇంకా ఇలా చేయాలని ఊతమిచ్చినట్టు. బాగా తట్టి అరే బాగా చేస్తున్నారు అంటే ఎలా ఉంటుంది, ఎవరికైనా పిల్లలకి ఆనందంగానే ఉంటుంది కదా. సెవెంత్ది పేరెంట్స్ పిల్లల్ని పక్కన చుట్టుపక్కల ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ కి తీసుకెళ్లి అక్కడ వాళ్ళతో పాటు పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలి. టూరిస్ట్ ప్లేస్ అని ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి. గుళ్ళకి ఏమైనా తీసుకెళ్తే మన ఆర్కిటెక్చర్ గురించి, what ever it is. పిల్లల గ్రాండ్ పేరెంట్స్ గనక అమ్మమ్మలు తాతయ్యలు, నానమ్మలు తాతయ్యలు గనక ఇంట్లో ఉంటే వాళ్ళని పిల్లలతో టైం స్పెండ్ చేయమని చెప్పాలి. ఇవన్నీ డూస్ అనమాట.